సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 36వ అధ్యాయం. మహారాజ్ నియమములు. మహారాజ్ మధ్యాహ్న సమయంన గ్రామంలోనికి భిక్షకు పోవుచున్నప్పుడు ఎవరునూ వారికి నమస్కరించరాదని నియమముండెను. తెలియక ఎవరైనను అటు నమస్కరించినా మహారాజ్ ఆ రోజు భిక్ష మానుకొని వెనుకకు తిరిగి వచ్చి ఉపవాసం ఉండెడివారు. అందుకొరకు మహారాజ్ భిక్షకు పోవునప్పుడు ఎవరైనా ఒక బ్రాహ్మణుడు వారికి ముందుగా నడుచుచు ఎవరునూ నమస్కరించకుండా ఉండునట్లు జాగ్రత్త వహించుచుండెను. దత్త జయంతి నాడు మహారాజు ఉపవసించి మరునాడు భిక్షకై పోవుచుండిరి. దారిలో ఒక పరదేశీ యాత్రికుడు వారికి ఎదురు నిలబడి నమస్కరించెను. అందువలన వారు ఆ రోజు కూడా ఉపవసించవలసి వచ్చెను. అయినను వారి నిత్య కార్యక్రమముకు ఏమియో అంతరాయం కలగకుండా నిత్య నియమం ప్రకారంగానే జరిగెను. ఉపవాస దినమునందు మహారాజ్ మజ్జిగ 1-2 ఫలములు మాత్రమే స్వీకరించిరి. చమత్కార సంభాషణము. నారాయణ శాస్త్రి ఏక్ సంబేకర్ అను ఒక బ్రాహ్మణుడు మహారాజ్ దర్శనార్థమై వాడి వచ్చెను. ఆయన సదాచార సంపన్నుడు. మహారాజ్ అనుగ్రహం మిక్కుటముగా ఆయన పొంది ఉండెను. శాస్త్ర సంబంధమైన అనుమానములెవరికైనను కలిగినచో ఆ అనుమాన నివృత్తి కోసం వారిని ఆయన దగ్గరకు మహారాజ్ పంపుచుండెను. ఆ శాస్త్రి బువా కృష్ణా తీరమునందుగల సాంగలీలో నివసించుచుండెను. ఆ అచ్చట ఆయన పాఠము ప్రవచనము చేయుచుండెడివారు. వాడికి వచ్చిన తరువాత ఆయన 1-2 పర్యాయములు మహారాజు యొక్క నిత్య కార్యక్రమములను సునిశితముగా పరిశీలించెను. ఆయనకు ఒక అనుమానం కలిగి సన్యాసం తీసుకున్న తరువాత కూడా మీరెందుకు లోకులకు మంత్రతంత్రములు చెప్పుచున్నారు అని మహారాజును ప్రశ్నించెను. అది విని మహారాజు ఏమీయును బదులు పలకలేదు. మధ్యాహ్న సమయమున ప్రసంగవశమున వారు శాస్త్రి బువాను చూచి, మీకిప్పుడు ఏం జంజాటం లేదు కదా, మరి మీరెందుకు సన్యాసం తీసుకొనలేదు? మీ బోటి వారికి ఈ పాఠములు ప్రవచనములు దేనికని ప్రశ్నించిరి. అప్పుడు ఆయన, నా దేహ ప్రారబ్ధం అట్లున్నది, దానికి మందు లేదు అనెను. వెంటనే మహారాజ్, దేహ ప్రారబ్ధమింతగా మీకున్నప్పుడు మరొకరికి ఉండునా ఉండదా? ఇంతకు ముందు మీరడిగిన ప్రశ్నకు కూడా ఇదే ప్రత్యుత్తరమని పలికి ఆయనకు సమాధానపరిచిరి. కురుందువాడి సంస్థానాధిపతి బాలాసాహెబ్ పట్వర్ధన్ తన కుమారుని రెండవ భార్యకు కుమారుడు పుట్టుటకై మహారాజును ఉపాయమడిగెను. వాడిలో నారాయణ నాగబలుడు చేయమని వారు చెప్పిరి. కానీ ఆయన తన పురోహితుడు చెప్పిన ప్రకారం ఆ విధి తన గ్రామంలో చేసెను. పిదప ఒక ఆడపిల్ల పుట్టెను. మహారాజు రెండవ పర్యాయము వాడి వచ్చినప్పుడు బాలాసాహెబ్ వారిని కలిసి, మా సంకల్పమునకు విరుద్ధముగా కూతురు పుట్టినదేమి అని ప్రశ్నించెను. నేను చెప్పినట్లు నాగబలి వాడిలో చెయ్యక మీరు మరొక చోట చేసితిరి, మరి మీ సంకల్పం ఎట్లు నెరవేరును అని మహారాజ్ జవాబిచ్చిరి. ప్రొఫెసర్ విజాపూర్కర్ ఒకసారి మహారాజును చూచి, హిందుస్థానంనకు స్వరాజ్యం ఎప్పుడు వచ్చును అని ప్రశ్నించెను. స్వరాజ్యం వచ్చుటకు మరికొంతకాలం పట్టును, ఇప్పుడప్పుడే రాదు అని మహారాజ్ చెప్పిరి. వారు చెప్పిన తీరుగానే జరిగెను. కరవీర శంకరాచార్యులు మహారాజును చూడవలసి చూడవలయునని కరవీర శంకరాచార్యులు తాము వచ్చుచున్నామన్న వార్త ముందుగా వార్తాహరుని ద్వారా మహారాజుకు తెలియచేసిరి. అప్పుడు నేనెవ్వరిని రమ్మని గాని పొమ్మని గాని అది చెప్పను. అది కాక శంకరాచార్యులంత వారు ఇచ్చటకు వచ్చినా తగిన వ్యవస్థ మాబోటి వారు చేయుట ఎట్లు? వారి హద్దులోనే ఉన్నానని భావించిన కురుందవాడి హద్దులోనికి పోయి ఉండగలను అని పలికిరి. మహారాజ్ యొక్క నిస్పృహణ భాషణను విని శంకరాచార్యుల వాడికి వచ్చుట మానుకునిరి. సరస్వతీబాయి. సరస్వతీబాయి అనొక వేశ్య జీవితముపై విరక్తి చెంది దేవుని సేవకై వాడి వచ్చి ఉండెను. ఆమె ఉత్తమ గాయకురాలగుటచే దీక్షస్వామి ఆజ్ఞ వలన ఒకసారి మహారాజ్ సమక్షంలో కరుణాత్రిపతి ఉత్తమ తాళ సుస్వర యుక్తముగా గానం చేసెను. ఆమెకు గల భక్తి ప్రపత్తులకు మహారాజ్ సంతోషించి భావేనము శ్రీ గురుచ్యాపదాసి అను గురుస్తోత్రము వ్రాసి ఆమెకిచ్చిరి. ధ్యానము అభ్యాసం ఆమెకు నేర్పిరి. ఆ ప్రకారం సరస్వతీబాయి జీవిత పర్యంతము సద్గురు మహారాజ ఆజ్ఞ ప్రకారం నడిచి మానవ దేహాన్ని సార్థకం చేసుకునెను. మహారాజ్ పాదుకలు. భజన జరుగు సమయంలో మహారాజు యొక్క పాదుకలు పెట్టి భజన చేసినచో బాగుండును అని తలచి నరసింహ సరస్వతి మున్నగు వారు పాదుకలు ప్రసాదించుడని మహారాజును ప్రార్థించిరి. పాదుకల జతను మహారాజు ముందర పెట్టిరి. భక్త మండలి కోర్కెను గమనించి వారు తెచ్చి ముందెడిన పాదుకలను మహారాజ్ తొడుగుకొని భక్త మండలికి అనుగ్రహపూర్వకంగా తిరిగి ప్రసాదించిరి. యథా దేవే తథా గురౌ అను వచనాసారము ప్రతిదినము ఆ పాదుకలకు భక్తులు పూజ చేసేవారు. ఎప్పుడైనను పొరుగురికి పోవు అవసరం పడినప్పుడు నరసింహ సరస్వతి ఆ పాదుకలను వెంబడి తీసుకుని పోయేడివారు. ప్రస్తుతం ఆ పాదుకలు వాడి సమీపంలో కల అమర్పూర్ అమరేశ్వర మఠంలో ఉన్నవి. వాడి వీడుట. ఆ ప్రకారం 2 మాసముల కాలం వాడి జనులు మహారాజ్ యొక్క వాత్సల్యాంబుదిలో ఆనంద పరవశులై ఓలలాడిరి. మహారాజ్ మార్గశీర బహుళ సప్తమి ప్రొద్దున నిత్య నియమానుసారం దత్తపాదుకులకు వందనం చేయుటకై పోయి అచ్చటనే అకస్మాత్తుగా సమాధి స్థితిలోనికి వెళ్ళిరి. ఆ సమయంలో రామేశ్వరం పోవుటకు వారికి ఆజ్ఞ అయి ఉండెను. ఆ ఆజ్ఞా విషయం తెలిసినచో జనులు గొడవ చేయుదురని ఆ సంగతి వారెవరికీ చెప్పలేదు. మధ్యాహ్నం భిక్ష స్వీకరించి క్రిందకు దిగి దత్తపాదుకులకు వందనం చేయుటకై వచ్చిరి. అప్పుడు జనులందరూ మహారాజును చూచి, ఈ సమయంలో మహారాజు ఎప్పుడునూ దేవునకు వందనం చేయుటకై మందిరమునకు వచ్చిటివారు కాదు, మరి ఇప్పుడెందుకు వచ్చిరో అని అనుమానించుచుండగా ఈరోజు వాడి విడిచి పోవుటకు ఆజ్ఞ అయినది అని మహారాజ్ అందరితో చెప్పిరి. ఆ వార్త యూరి అంతటను వ్యాపించెను. ఎక్కడి వారక్కడ తమ తమ పనులను మాని మహారాజ్ దగ్గరకు పరిగెత్తుకుని వచ్చిరి. మందిర ప్రాంతమంతయు జనసందోహంతో కిటకిటలాడిపోయెను. ప్రసాదం తీసుకున్నటకై జనులు త్రొక్కిసలాడిరి. మహారాజ్ సాయంత్రం 5 గంటలకు ప్రసాదం 5 గంటల వరకు ప్రసాదాన్ని పంచిపెట్టుతూనే ఉండిరి. ఆ తర్వాత బయలుదేరుటకై నిలబడిరి. దత్తప్రభువును అనన్యభావంతో సేవించుచుండు. కనీసం ఒక్కరైనను ఇచ్చట నిలిచి దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరాయని భజన చేయుచుండు, మీకు శుభమగును అని చెప్పి మహారాజ్ సంగమం వైపు బయలుదేరిరి. దారిలో ముత్తైదువులు హారతులిచ్చిరి. శ్రీ దత్తప్రభువుకు మహారాజుకు జయ జయధ్వానములు చేయుచు దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరాయని భజనలు చేయుచు జనులందరూ ఆయనను వెంబడించిరి. సంగమం దగ్గరకు రాగానే నరసింహ సరస్వతి మున్నగు సన్యాసులెందరో మహారాజుకు వందనములు చేసిరి. రామేశ్వరము నుంచి వేగమే మీరు తిరిగి వచ్చి మీ సంతానమందరికీ దర్శనమిచ్చి కృతార్థులను చేయగలరు అని ఎల్లరూ ప్రార్థించిరి. ఆ ప్రకారంగానే అత్యంత భక్తితో గద్గద స్వనంతో అశ్రులు జాలువారుచుండగా వారు ప్రార్థించుచుండుట చూచి మహారాజు ఇట్లనిరి, నా రాక మీ స్వాధీనములో ఉన్నది. మీరెంత భక్తి తత్పరతతో దత్తప్రభువును భజించెదరో అంత వేగరముగా నేను తిరిగి రాగలను. అట్లు అందరికీ విశ్వాసపూర్వకంగా అభయమిచ్చి మహారాజ్ కృష్ణానది దాటిరి. జనులెల్లరూ గొంతెత్తి హో అని ఆక్రోశించుచు మహారాజ్ దయచేసి ఒక్కసారైనను మా వైపు చూడండి హో అని విలపించుచుండిరి. మహారాజ్ నిశ్చల మనస్కులై ముందుకు సాగిరి. మహారాజును కొంతమంది వెంబడించిరి. మిగిలిన వారందరూ ఇండ్లకు మరలిరి. మహారాజు వాడి నుంచి బయలుదేరినప్పటికీ సాయంకాలమయ్యెను కనుక వారు కురుంద్వాడి ఘట్టం పైననే ఆనాటి రాత్రి మకాం చేయవలసి వచ్చెను. అచ్చట శ్రీ దత్త దర్శనం చేసుకుని ఆ ఘట్టం పైననే కొంత తడువు కూర్చుండిరి. వారి వెంబడి వాడి నుండి వచ్చిన జనులు 100-200 మంది ఉండిరి. అంతలో మహారాజ్ ఘట్టం పైకి వచ్చి నారన్న వార్త అందగానే కురుంద్వాడిలోని వారందరూ మహారాజ్ దర్శనార్థం వచ్చిరి. నరసింహ సరస్వతిని వాడికి తిరిగి పొమ్మని మహారాజ్ చెప్పి స్నానమునకై సంగమమునకు వెడలిరి. అచ్చుట స్నానం చేయుచుండగా భక్తులెల్లరూ మాపై జలం ప్రోక్షించుడు అని మహారాజును ప్రార్థించిరి. మహారాజు వారిపై జలమును ప్రోక్షించిరి. సాయం సంధ్యానుష్ఠానం పూర్తి చేసుకుని కురుందువాడి ఘట్టంపైన ఉన్న దత్తమందిరంలోనికి వచ్చి వారు కూర్చుండిరి. నిత్య ప్రమాణముగా అచ్చట భజన చేసి వాడి జనులు తమ ఇండ్లకు మరలిపోయిరి. కానీ ఇంకనూ 50 మంది మహారాజును విడిచిపోలేక అచ్చటనే నిల్చిరి. బాలాసాహెబ్ భిక్ష. మహారాజ్ వాడిలో ఉండగా కురుందువాడి ప్రభువైన బాలాసాహెబ్ ప్రతిదినము కురుందువాడి నుండి వాడికి పోయి మహారాజ్ దర్శనం చేసుకుని ఒక గంట సేపు మహారాజు ముందు కూర్చుండి వచ్చుచూ ఉండేవాడు. మహారాజ్ వాడి నుంచి బయలుదేరిన రోజే ఆయన ఏదో పని మీద మీరచుకుపోయి ఉండెను. ఆయనకు మహారాజ్ ప్రయాణం సంగతి తెలియనగానే తెలియనే తెలియదు. రాజోద్యోగులు వెంటనే ఆయనకు కబురు పంపి పిలిపించిరి. ఆయన వెంటనే బయలుదేరి వచ్చి ఆ రాత్రిపూటనే ఘట్టం మీదకు పోయి మహారాజ్ దర్శనం చేసుకుని, మీరు ఈ రోజున ఇచ్చటకు వచ్చెదరని నాకు తెలియదు, మీరచిపోతిని, క్షమించు అని అతి వినయంతో పలికెను. మహారాజ్ నవ్వి, అవును, మీరిచ్చట లేరనియే ఇచ్చట మకాం చేసి తిని అని చెప్పిరి. ఆ మాట వినుట తోడనే బాలాసాహెబ్ శరీరం పులకించెను. మహారాజ్ దయకు ఆయన కన్నుల వెంట ఆనందాశ్రువులు కారసాగెను. హృదయమంతయు ఆనందంతో నిండిపోయెను. రేపు భిక్ష మీరిచ్చుటనే చేయవలేను అని ఆయన మహారాజును అభ్యర్థించెను. దానికి మహారాజ్ సమ్మతించిరి. మర్నాడు బాలాసాహెబ్ వంటలు ప్రారంభించెను. వాడీ జనులను, కురుందువాడి జనులను అందరినీ భోజనానికి ఆమంత్రణమిచ్చెను. బాలాసాహెబ్, బాబుసాహెబ్ భార్య మడిగట్టుకుని వేరువేరుగా వంటలు చేసి మహారాజుకు భిక్ష ఒసగిరి. ఆ దినం 1500 విస్తరులు లేచెను. అన్ని పనులు నిర్విఘ్నముగా జరిగెను. మహారాజ్ భోజన పంక్తుల్లో తిరిగి ఆ తర్వాత భిక్ష చేసి భిక్ష తీసుకొనిరి. నరసింహ సరస్వతి మరి ఇద్దరు సన్యాసులను భిక్ష తీసుకొనిరి. ఆనాటి దృశ్యము నేత్రపర్వముగా ఉండెను. రాజగృహ ప్రవేశము. భిక్ష తీసుకుని మహారాజ్ ప్రయాణమైరి. మంగళవాయిద్య ఘోషతో మహారాజును సాగనంపవలేనని రాజాసాహెబ్ బాలాసాహెబ్ అభిలాషపడుచుండెను. కానీ అందుకు సమ్మతించక మహారాజ్ తక్షణమే బయలుదేరిరి. రాజాసాహెబ్ మరియు వారి బంధువర్గము మహారాజును వెంబడించిరి. కురుంద్వాడిలో మొదట మహావిష్ణువును, తర్వాత దత్తాత్రేయ స్వామిని సందర్శించి రాజకుటుంబం వారి బలవంతం చేత మహారాజ్ రాజగృహంలోనికి పోయిరి. రాజకుటుంబము వారి అదృష్టము చేత మహారాజ్ పాదధూళిగా సోకి ఆ ప్రదేశమంతయు పవిత్రమయ్యెను. ఆ సమయంలో మహారాజ్ ఇట్లనిరి, ఈ రోజు వరకు నేనెన్నియో రాజధానుల గుండా ప్రయాణం చేసి తిని, కానీ ఏ రాజగృహంలోనికి పోలేదు. అట్లు పోకూడదనియో అచ్చట భిక్ష తీసుకునరాదనియో మా నియమము. కానీ ఈనాడు బాలాసాహెబ్ ప్రేమ బలమునకు లోబడి ఆ నియమమును వదులుకొనవలసి వచ్చెను. మహారాజ్ మాటలు విని బాలాసాహెబ్ చేతులు జోడించి ధన్యోస్మి అని అనుకునేను. అచ్చుట గల వారందరకు బాలాసాహెబ్ గురుభక్తి ఎట్టిదో తెలిసి వచ్చెను. రాజవాడా నుంచి శీఘ్రముగా తిరిగి వచ్చి దేవీ దర్శనం చేసుకుని మహారాజు ఊరి బయటకొచ్చిరి. రాజకుటుంబం వారి సన్నిహితులు మహారాజును వెంబడించిరి. వారందరినీ మహారాజ్ తిరిగి పోవలసినదని సెలవిచ్చిరి. రాజాసాహెబ్ మహారాజుకు అచ్చటనే సాష్టాంగ నమస్కారం చేసి ఈ విధముగా ఎల్లప్పుడూ మా మీద దయచూపుడు అని హృదయపూర్వకంగా డగ్గుత్తికతో అశ్రువులు జాలువారుచుండగా పలికెను. మీరు గోబ్రాహ్మణ సంరక్షణ చేయుట మీ ధర్మముగా భావించి పరిపాలించుచు గణపతి సేవ చేయుచున్న సర్వశుభములు కలుగును అని ఆయనను ఆశీర్వదించి మహారాజు ముందుకు సాగిపోయిరి. అందరూ వారు పోవుచున్న దిశవైపు తిరిగి నమస్కరించి మహారాజు గుణగణములను సంకీర్తించుచు తమ తమ నెలవులకు మరలిరి. సదలగేలో మకాం. మహారాజ్ కురుందువాడి నుంచి బయలుదేరుట కూడా సాయంకాలమందే అయ్యెను. అక్కడకు సమీపంలో శ్రీ దత్త కుసుమోధ్యాయన వనము ఉండెను. అచ్చట వాడికి చెందిన భట్ పూజారి పొలములుండెను. అక్కడ మహారాజ్ మకాం చేసిరి. మర్నాడు ఆ తోటలోనే భిక్షను తీసుకుని మరికొంచెం ముందుకు పోయి తేర్వాడ్ గ్రామంలో ముక్తేశ్వర మందిరములో మకాం చేసిరి. అచ్చట ముక్తేశ్వరుని వంశంలోని వాడైన బాలాబువాతేర్వాడీకర్ బలవంతం చేయుటచే ఆ రోజు తేర్వాడేలో భిక్ష తీసుకొనిరి. ఆ రోజు సాయంకాలమే బయలుదేరి సదలగే గ్రామంలోని విఠల్ మందిరానికి చేరిరి. అచ్చట జనులు వారి ఎదుట తాళబద్ధముగా సుస్వరములతో భజన చేయుట మొదలుపెట్టిరి. ఆ సమయంలో ఒక గృహస్థుడు నమో ఆదిరూప ఓంకార స్వరూప విశ్వచియారూప పాండురంగ అను అభంగము పాడెను. దాని చివర చరణము తుకామణ్ణే జేతే నాహిమి తూపణ్ స్థవానే తే కవాణే కవాణా లాగి. ఎచ్చటనైతే నేను లేనో అచ్చట నీవు ఉన్నావు. కానీ నేనెవరిని స్తుతించవలేను, ఎవరు ఎవరిని గురించి స్తుతించవలేను అనున్నది వినగానే మహారాజ్ దేహభావమును మరిచి సమాధి స్థితిలోనికి వెళ్ళిపోయిరి. ఆ అవస్థ 3 గంటల పర్యంతరం ఉండెను. మహారాజ్ సమాధి స్థితి నుంచి దిగిన తరువాత అందరికీ ప్రసాదములు పంచిపెట్టబడెను. నమ్ము ఆది రూపాయను అభంగము చెప్పిన వానికి మహారాజ్ నారికేళమును ప్రసాదముగా ఇచ్చి ఇట్లనిరి: తుకారాం సాధువు యోగ్యత చాలా గొప్పది. ఆయన రచించిన ఈ అభంగ శబ్దము చెవికి సోకగానే అది అనుభవములోనికి వచ్చును. మహారాజ్ మాటలు వినిన వారెల్లరకు వారి రసజ్ఞత, గుణగ్రహణ పారీణత తెలిసి వచ్చెను. కెంగేరి ప్రయాణము. ఆ ప్రకారం సదలగే గ్రామస్తుల కార్యక్రమమైన తరువాత మరునాడు వేదగంగా తీరమున గల మాలిక్వాడి వారు చేరుకునిరి. ఆ గ్రామం వరకు వాడీ జనులు మహారాజును వెంబడించి వచ్చుచుండిరి. బాలాసాహెబ్ కురుంద వాడీకర్ మహారాజ్ ఎచ్చుటకు పోయినా అచ్చుటకు వారి వసతి సౌకర్యము చూచుటకై పోవుచుండెను. అన్ని ఏర్పాట్లు స్వయంగా చేయుచుండెను. వాడిలో ఉన్నప్పుడు మహారాజ్ శతశ్లోకి చెప్పుట ప్రారంభించి ఉండిరి. వేదగంగా తీరమున దానిని పూర్తి చేసి అందరినీ వెనుకకు మరలుడు అని ఆజ్ఞాపించిరి. మహారాజ్ మాటను అతిక్రమించలేక అప్పుడు అందరూ వెనుకకు మరలిరి. మహారాజ్ ఎచ్చటకు పోయినను అచ్చట ఉన్న దేవుని నదిని స్తోత్రము చేయుట ఒక నియమంగా పెట్టుకొనిరి. ఆయన చెప్పిన స్తోత్రములన్నీ స్తోత్రాది సంగ్రహము అనే పేరుతో ఇటీవల ముద్రించబడినది. అచ్చట నుంచి మహారాజ్ హిరణ్య కేశీ నదీ తీరమున సంకేశ్వరాచార్య మఠము కల ఒక గ్రామమునకొచ్చిరి. అచ్చట స్నానాధికములను నిర్వర్తించి బయలుదేరిరి. బేల్గావ్కు యువతలయున్న కాళే కుంద్రీకర్ అనువాని తోటలో దిగిరి. మరునాడు భిక్ష చేసిరి. కాళే కుంద్రీకర్ ఆనాడు అన్న సంతర్పణ చేసెను. అచ్చట నుంచి మరునాడు బయలుదేరి శృంగపురము మీదుగా మహారాజ్ కెంగేరి చేరిరి. చిదంబర దీక్షిత్ చరిత్ర. కెంగేరిలో చిదంబర దీక్షిత్ మహారాజ్ సంస్థానముండెను. పీష్వాలా కాలంలో కర్ణాటక దేశంలో చిదంబర దీక్షిత్ అనునతడు గొప్ప సాధువని ప్రసిద్ధి వహించి ఉండెను. ఆయన తండ్రి మల్హార్ దీక్షిత్ చిదంబర క్షేత్రంలో అనుష్ఠానం చేసిరి. అప్పుడు ఆయనకు మహాదేవుని ప్రసాదము వలన చిదంబర దీక్షిత్ తన కుమారుడు పుట్టెను. ఆయన పుట్టినప్పుడు ఆయన చేతిలో అక్షతలు, చెవిలో బిల్వదళము ఉండెను. ఆయనను శంకరావతారముగా జనులు కీర్తించిరి. శంకరునికి వలె ఆయనకు ఇద్దరు భార్యలు ఉండిరి. నిత్యము వేల కొలది మంది వారి ఇంట భోజనం చేసేడివారు. ఏ రోజుకా రోజు కావలసినంత ద్రవ్యమును ఆయన ఒక చెంబు నుంచి తీసిచ్చడివాడు. గుర్లహోన్సూర్ అను గ్రామంలో ఆయన అనేక యజ్ఞలు చేసెను. ఒక సమయమున ఆయన యజ్ఞప్రసాదమును షీష్వాలాలో చివరివాడైన బాజీరావుకు ఇచ్చెను. బాజీరావు షీష్వా అది గ్రహించి తాను ఉపయోగింపక తన దగ్గర ఉన్న వారికిచ్చెను. ఆ దోషము వలన అతని రాజ్యం అంతరించెను. మహారాజ్ చిదంబర దీక్షిత్ను గూర్చి సంస్కృత ప్రాకృతములలో స్తోత్రం చేసిరి. అప్పుడచ్చట ఉన్న గోవా ప్రాంతం వాడైన కామత్ భక్తి కలుగుటకు సులభోపాయం ఏదైనా చెప్పుడు అని ప్రార్థించెను. అప్పుడు మహారాజ్ నామస్మరణం కన్నా సులభమైన ఉపాయం ఏదియూ లేదు అని పలికి నామస్మరణం ఎట్లు చేయవలేనో ఆ విధి విధానమంతయో అతనికి వివరించి చెప్పిరి. అపమృత్యు నివారణ. కెంగేరి నుంచి బయలుదేరి మలప్రభా తీరమున ఉన్న గుర్లహోసూర్ అను శ్రీ చిదంబర దీక్షిత్ గ్రామమునకు మహారాజ్ చేరుకొనిరి. అచ్చటి మఠాధిపతి కైవల్యాశ్రమ స్వామి చిదంబర స్వామికి అత్యంత భక్తుడు. ఆయన బలవంతం చేత అచ్చట మహారాజు 8-10 రోజులు మకాం చేసిరి. అప్పుడు కన్నడ దేశస్థుడైన ఒక బ్రాహ్మణుడు పిశాచ బాధ పడలేక మహారాజ్ దర్శనార్థమై వచ్చెను. మహారాజ్ అతనికి మృత్యుంజయ జపం చేయమని చెప్పారు. ఆ బ్రాహ్మణుడు ఇంటికి తిరిగి రాగానే ఆ పిశాచం 6 నెలల్లో చావనున్న వాడిని నీకింకా మృత్యుంజయం జపమెందుకు అనెను. ఆ మాటలు విని ఇంటిల్లిపాది భయపడి మహారాజ్ దగ్గరికి వచ్చి ఆ పిశాచం చెప్పిన మాటను చెప్పిరి. అప్పుడు మహారాజ్, ఆ పిశాచం చెప్పినదంతా ఓ నిజమే, ఆ అపమృత్యు తొలగుటకే నేను ఆ జపము చేయమని చెప్పి తిని. అతడు నిష్ఠతో ఆ జపం చేసిన మృత్యువు తొలగును అని చెప్పిరి. అది విని వారు సంతోషించి ఇంటికి తిరిగి బయలుదేరిరి. బాబా గర్దే. గుర్లహోసూర్లో బాబా గర్దే అని ఆయన ఒక ప్రసిద్ధ వేదాంతి ఒకరు ఉండెను. అతడొకసారి సిద్ధారూఢ స్వామి విషయం మహారాజు ముందు ప్రస్తావించెను. మహారాజ్ కోపించి, శాస్త్రవిరుద్ధమైన ప్రవర్తన గల వానిని సాధువని ఎట్లనగలము? గోడపై ఉపనిషత్తులు వ్రాయమని ఎక్కడా చెప్పి ఉన్నది? ఇటువంటి వాని పేరు నా ముందు ఉచ్చరించకుడు అని అనెను. మహారాజ్ కోపమును చూచి అతడు మిన్నకుండెను. మహారాజ్ సంచారం. గుర్లహోసూర్ సమీపమున గల ఒక గుట్టపై ఎల్లమ్మ అను రేణుకాబాయి గుడి ఉండెను. ఆ మహారాజ్ అచ్చటకు పోయి ఆ దేవిని స్తుతించిరి. మహారాజు గుడిలోనికి వచ్చుట చూచినంతనే అచ్చటి లింగాయత్ పూజారులకు ఆనందమయ్యెను. వారు దేవిని మహోత్సవంలో మాదిరిగా నలంకరించి పూజలు జరిపి మహారాజ్ ఎడల తమకు గల ఆదరాభిమానములను ప్రకటించిరి. అక్కడి నుంచి జటాప్రభ విశ్వామిత్రి అను పేరుగల నదీ తీరము నుంచి పోవుచు మహారాజ్ తుంగభద్రా తీరమున గల హంపి క్షేత్రమున విద్యారణ్య స్వాముల వారి మఠమునకు చేరిరి. అచ్చట కొన్నాళ్లు ఉండిరి. అచ్చట గల విరూపాక్ష మందిరం సుందరముగా ఉండెను. అచ్చట గోపురములు అనేకములుండెను. వానిని విద్యారణ్య స్వామి వారు నిర్మించి ఉండిరి. అచ్చట నుంచి ఋష్వమూక పర్వతము, పంపా సరోవరము, కిష్కింద మున్నగు స్థలములలో స్నానము, దర్శనము, స్తుతి చేసి మహారాజ్ శేషాచల పర్వతంపైకి చేరుకొనిరి. అచ్చట కార్తీక స్వామిని దర్శించి స్తుతించిరి. ఆ స్తోత్రము ధ్వరిషడానస స్తోత్రం అను పేరుతో స్తోత్ర సంగ్రహముతో ముద్రించిరి. అచ్చట మహారాజు కుమార శిక్ష అను గ్రంథము వ్రాసిరి. అచ్చట నుంచి బహుదా కర్తోయ నదుల మీదుగా భార్గవ క్షేత్రం చేరుకునిరి. అచ్చట నుంచి శ్రీరంగం, శ్రీశైల మల్లికార్జున మొదలగు వానిని దర్శించి వెంకోబా కొండ తిరుమల పైకి మహారాజు వచ్చి చేరిరి. అచ్చట దేవుని ప్రత్యక్షంగా నెవరిని ముట్టనీయరు. అందుచేత అచ్చట మహారాజు మకాన్ చేసిరి. కానీ వెంకటేశ్వర స్వామి పూజారులకు దృష్టాంతమైన పిదపవారు మహారాజును వెదికి పట్టుకుని దేవుని సన్నిధికి తీసుకుని వచ్చి స్వామి పాదములను స్మరింపచేసిరి. అచ్చట నుంచి కాళహస్తి, శివకంచి, విష్ణుకంచి, పక్షితీర్థం మొదలగు వారిని సందర్శించుచు మహారాజు పినాకిని నదీ తీరమునకు వచ్చి చేరిరి. పినాకిని నదిలో స్నానం. పినాకిని నదీ తీరమున ఆ దినము వారు నివసించిరి. మరునాడు అధిక చైత్ర పౌర్ణమి. అది వారికి క్షౌర దివసమై ఉండెను. క్షౌరం చేయించుకున్న తరువాత నదిలో మునిగి స్నానము చేయుటకు తగినంతగా నీరు లేనందున స్నానము ఎట్లు చెయ్యవలయును అని వారు ఆలోచించుచూ ఉండిరి. అప్పుడు అక్కడి బ్రాహ్మణుడు, మీరు మునిగి స్నానము చేయుటకు తగిన వీలు మేము కల్పింతుము అని పలికిరి. మరునాడు క్షౌరవిధి అయిన తరువాత మహారాజు నదిలోనికి దిగిరి. మహారాజు నదిలోనికి దిగిన వెంటనే నదిలోని నీరు పెరుగుట మొదలుపెట్టెను. అట్లా జలము పెరిగి పెరిగి మహారాజు రొమ్ముల వరకు వచ్చెను. వారు ఆ నీటిలో మునిగి హాయిగా స్నానం చేసిరి. ఆ సమయంన పినాకిని స్తుతి ఒక శ్లోకము వారి ముఖము నుంచి వెలువడెను. ఆ శ్లోకం ఇట్లుండెను: యాధి మాస వసాచ్చైత్ర్యాం కృత క్షౌరస్య మేల్పకా స్నాపనాయ క్షణాత్ వృద్ధా సాధ్వా సేవ్యా పినాకిని. క్షౌరం చేయించుకున్న రోజు ఉపవసించు నియమము ఉండుటచే వారానాడు భిక్ష తీసుకొనలేదు. చిదంబర క్షేత్రగానం. అచ్చట నుంచి చిదంబర క్షేత్రమును చేరి మహారాజ్ చిదంబరేశ్వరుని స్తుతించిరి. అచ్చట సుందర శాస్త్రి బాలనారే అను పండితుడుండెను. ఆయనకు సంస్కృత భాషపై గల అభిమానము మెండు. ప్రాకృత గ్రంథములను చిన్న పిల్లల కొరకై రచించబడినవి ఆయన విశ్వాసం. ఆ పండితుడు మహారాజుపై గల భక్తిచే వారిని బలవంతం చేసి తన ఇంటిలో నుంచుకొనెను. అప్పుడు ప్రసంగవశమున మహారాజు అతనితో, నీకు శాస్త్రముపై అభిమానమున్నది, కానీ భక్తి కుదరలేదు. భక్తి లేనిదే దేవుని దయ రాదు, ముక్తి దొరకదు. కనుక దత్తకృప లభించుటకై నీవు గురుచరిత్ర పారాయణము చెయ్యుము, అనవసరముగా ఆయుష్ను పోగొట్టుకొనకుము అనిరి. మహారాజ్ మాట శిరసావహించి సంస్కృతాభిమానము నాకు తిలోదకములిచ్చి ఆయన మరాఠీ భాషలోనున్న గురుచరిత్ర పారాయణం చేయసాగెను. రామేశ్వర యాత్ర. మహారాజ్ చిదంబర క్షేత్రములో నివసించుచున్నప్పుడు ఒక మూర్ఖుడు మహారాజ్ సమాధి చెందినారన్న అసత్య వార్తను పుట్టించి వాడి జనులకొక లేఖను వ్రాసెను. ఆ వార్త ఆశనిపాతములవలే సోకి వాడీజనులందరూ మిగులు దుఃఖించిరి. కొందరు నరసింహ సరస్వతి ఆజ్ఞను తీసుకుని నిజానిజములు లరయుటకై బయలుదేరిరి. మొట్టమొదట వారు రామేశ్వరానికి పోయిరి. అచ్చట మహారాజు జాడ తెలియరానందున తంజావూరు వచ్చిరి. అచ్చట కూడా లాభము లేకపోయెను. మహారాజ్ సమాధి చెందినారన్న వార్త అసత్యమని వారికి తోచినది. యోగ సామర్థ్యము కన్నా మహారాజుకు ముందుగా ఆ విషయం తెలియకుండునా ఆ విషయం ప్రకటించుకుందురా అని భావించి వారు సుందర శాస్త్రికి తాము బయలుదేరుచున్నామన్న విషయాన్ని చెప్పి అచ్చట నుంచి బయలుదేరి మాయావరంకు వచ్చిరి. మాయావరములో వీధులలో తిరుగాడుచున్న వాడీజనుల ముందు మహారాజ్ ప్రత్యక్షమైరి. మహారాజ్ కనిపించగానే వారందరూ వర్ణనాతీతమైన ఆనందంతో మునిగిపోయిరి. మహారాజ్ వారచ్చటకు వచ్చిన కారణమేమని ప్రశ్నించగా వారు తమకు వచ్చిన అసత్య వార్తను విన్నవించిరి. అప్పుడు మహారాజ్ వారితో, ఇటువంటి అసత్య వార్తల యందు మీరు విశ్వాసము ఉంచవద్దు.
ఈ శరీరము ఎప్పుడు ఎచ్చట విడిచిపెట్టుదునో అందరికీ ముందుగానే తెలిసి వచ్చును అని చెప్పి వారితో కావేరీ తీరమునకు వచ్చి మకాం చేసిరి. భిక్ష గ్రహించిన తరువాత వాడి జనులందరినీ వాడీకి తిరిగి పంపిరి. అచ్చటి నుంచి తంజావూరు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు వచ్చి అచ్చట 2 రోజులు ఉండి రామేశ్వరం పోవుటకు బయలుదేరిరి. శ్వేతారణ్యము, కుంభకోణము, మధుర మీనాక్షి మున్నగు క్షేత్రములను సందర్శించుచు వారు రామేశ్వరం చేరిరి. రామేశ్వరములో ఒకరోజు నివసించిరి. అచ్చటకు వచ్చి ఉండిన తంజావూరి జనుల ప్రార్థనను మన్నించి తంజావూరుకు చాతుర్మాసములకై తాము వచ్చిదమని చెప్పిరి. ఆషాఢ శుద్ధ ద్వితీయ నాడు అక్కడి నుంచి బయలుదేరిరి. రామేశ్వరం నుంచి తంజావూరు పోవలయనన్న 200-250 మైళ్ళ ప్రయాణం చేయవలసి ఉండెను. 10-12 దినములలో ఆ ప్రయాణాన్ని పూర్తి చేసి ఆషాఢ శుద్ధ చతుర్దశి నాటికి మహారాజ్ తంజావూరు చేరుకొనిరి. అచ్చటగల విమలాంబాదేవి గుడి శిల్ప సౌందర్యమును గాంచి వారు ముగ్ధులైరి. కావేరీ నదికి దగ్గరగానున్న సంధ్యామఠం మంటపంలో వారు మకాం చేసిరి. అచ్చటి వారు కావేరిని వేణునది అని పిలిచెదరు. ఆ సంవత్సరం మహారాజ్ చాతుర్మాసములు తంజావూరులో జరిగెను. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ. 36వ అధ్యాయం సంపూర్ణం.